హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు చెరువు చేపల పులుసు అయితే పెట్టి చూపిస్తానండి. చాలా మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. ఈ పులుసు అయితే నేనైతే పెట్టలేదండి, మా అమ్మ అయితే ప్రిపేర్ చేసింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే బంధువులు అయితే వస్తున్నారని చెప్పి చేపల పులుసు అయితే పెట్టిందండి. చేప అయితే ఇంచుమించు 2.5 కేజీల వరకు ఉంది. చాలా పెద్ద చేప అండి. క్లీన్ చేయించి మార్కెట్ దగ్గరే చేప ముక్కలు అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ చేప ముక్కలను కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉందండి చేప అయితే. చూసారా రక్తంతో ఎలా ఉన్నాయో ముక్కలైతే. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేయాలి ఫస్ట్. ఇందులో చెన కూడా ఉందండి. ఇదిగో చూసారా ఎంత చెన వచ్చిందో. ఇదంతా కూడా చక్కగా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. ఇదిగోనండి, ఇక్కడ రాయేది లేదని ఇక్కడ గచ్చుకే అయితే తోముతున్నారు. ఇక్కడ చేప ముక్కలను అయితే మొత్తం చేప ముక్కలను అయితే క్లీన్ చేసిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలండి ఇలా మిక్సీ పట్టుకుని చక్కగా గుజ్జుగా చేసుకోవాలి పేస్టు. ఈలోపు అయితే క్లీన్ చేసి పెట్టుకుని చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు వేసి చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 200 గ్రాముల చింతపండునైతే ఇలా వాటర్లో వేసి నానబెట్టారండి. ఇప్పుడు స్టవ్ పై ఒక వెడల్పుగా ఉన్న గిన్నె లాంటిది పెట్టారు. ఇందులో చేపల పులుసుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది చేపల పులుసుకి ఎప్పుడు కూడా. ఈ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలండి. వేడయిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేశారు. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. వేసుకుని చక్కగా వేయించాలి. పచ్చివాసన పోయేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు అయితే ఈ ఉల్లిపాయ పేస్ట్ని అయితే చక్కగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్టు కొంచెం వేగిన తర్వాత ఇందులో అల్లం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. ఈ మూడింటిని ఒక మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్గా చేసుకున్నారు. ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టారండి. అదే పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించండి. ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ చేప ముక్కలకి పసుపు, కారం, సాల్ట్ పెట్టి ఉంచాం కదండి, ఆ చేప ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. ఈ చేప ముక్కల్లో మీకు సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. చేప ముక్కలు కలిపి పక్కన పెట్టుకుంటాం కదా, ఆ టైంలోనే వేసుకోండి కారాన్ని అయితే. ఇలా మొత్తం చేప ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక్కసారి మసిగుడ్డతో పైనుంచి కిందకైతే కుదపండి. నేను ఇక్కడ గరిటతో కలుపుతున్నాను కానీ ఇవి అసలు కదలట్లేదండి, నాకైతే రాలేదు ఎక్కువ ముక్కల గురించి. మా అమ్మ అయితే ఇలా కదిపారండి చేప ముక్కలను అయితే. ఇలా ఒక్కసారి పైనుంచి కిందకి ఇలా కుదిపిన తర్వాత ఇందులో రెడీగా పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని అయితే వేసుకోండి.
చింతపండు రసం వేసిన తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి ఇలా ఒక్క సైడ్ నుంచి అయితే కదపండి, లేదంటే చేప ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి చేపల పులుసుని. ఇలా మరుగుతూ ఉంది కదండి. ఈ టైంలో ఒక 4 బెండకాయలను అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. బెండకాయ ముక్కలు వేయడం వల్ల ఆ పులుసు టేస్ట్ అయితే బాగుంటుందట మా అమ్మ చెబుతుంది. ఈ బెండకాయ ముక్కలు ఉడికేంత వరకు అయితే ఉంచాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పావు గంట తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, పావు గంట తర్వాత అయితే చూపిస్తున్నాను. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. బెండకాయ తీసుకుని ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే బెండకాయ ఉడికింది ఇక్కడ. ఇక పైన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, మనకి ఇక్కడ వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేయడమే. చూసారా ఎంత బాగుందో చేపల పులుసు, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత పెద్ద చేప ముక్కో, ఒక్కొక్కటి కూడా చాలా బాగుంది టేస్ట్ కూడా. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.